Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ అయితే ఇప్పిస్తానండి. నేను వచ్చేసి మీ ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ అయితే కాదండి. ఒక 5 to 6 days back మన ఛానల్ అయితే అప్లోడ్ చేసినాను. 2018 11వ నెల బండి, Ford Ecosprot taitanium S signature variant, top end model, fully loaded vehicle అండి. ఈ వెహికల్ ఒక 5 డేస్ బ్యాక్ మన ఛానల్ అయితే అప్లోడ్ చేసినాను. విజయవాడ నుంచి, భీమవరం నుంచి అన్న వాళ్ళు అయితే చూసుకొని ఈ వెహికల్ తీసుకోవడం అయితే జరిగిందండి. మన ఛానల్ నేను అప్లోడ్ చేసేటప్పుడు 6,90,000కి అయితే అప్లోడ్ చేసినానండి. అన్న వాళ్ళ డైరెక్ట్ ఓనర్తో మాట్లాడించి 6,40,000కు బార్గెనింగ్ చేపించి 6,40,000కు అన్న వాళ్ళకి ఢిల్లీలో ఇప్పించినానండి. ఇక్కడ నుంచి వెళ్ళే కంటైనర్ చార్జెస్ సపరేట్, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్. ప్రజెంట్ ఈ వెహికల్ ఇప్పుడు నేను అన్న వాళ్ళ కంటైనర్ త్రూ పంపిస్తున్నానండి. విజయవాడ వరకు పంపిస్తున్నాను. అన్న వాళ్ళు విజయవాడ, ఇది భీమవరం నుంచి విజయవాడకు వచ్చి అక్కడ వెహికల్ అయితే హ్యాండ్ ఓవర్ చేసుకుంటారండి. 2018 11వ నెల Ford Ecosprot taitanium S signature variant, top end model, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం 84,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్ నేను బీమవరం నుంచి అన్న వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకి 6,40,000కి తెప్పించినానండి. మీకు ఒకసారి వెహికల్ చూడని వాళ్ళకి మరొకసారి వెహికల్ అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ వెహికల్ టోటల్ ఫ్రంట్ లుక్ అండి. టాప్ మోడల్ వేరియంట్ ఇది, సిగ్నేచర్ వేరియంట్ చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. 70 to 80% tyre position అవుతుంది. లో ప్రొఫైల్ టైర్స్ అండి ఇవి. సిగ్నేచర్ వేరియంట్కి అలాయ్ వీల్స్ కూడా వేరే విధంగా వస్తాయండి. లోపల సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతున్నాయండి. చూసుకోవచ్చు మీరు. లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్కి. పవర్ విండోస్ అన్నీ ఉన్నాయి. డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అయితే ఉందండి. ఇప్పుడు ప్రజెంట్ రీడింగ్ వచ్చేసి 83,600 అవుతుందండి. హై ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి. చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా వస్తుంది. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి. క్రూజ్ కంట్రోల్ అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. అన్న వాళ్ళు ఎల్ఈడి లైట్లు వేయమన్నారు. ఎల్ఈడి లైట్లు వేయించి నేను అక్కడ ఇవైతే పెట్టడం అయితే జరిగింది. ఎల్ఈడి లైట్లు కూడా వేయించినాను వెహికల్కి. నేను వీడియోలో అప్లోడ్ చేసిన బ్యాక్ స్టెప్నీ కవర్ అయితే లేదండి. స్టెప్నీ కవర్ అన్న వాళ్ళు కొత్తది వేయమంటే కొత్తది అయితే వేయించినాను. బ్యాక్ స్టెప్నీ కవర్ కూడా చూసుకోవచ్చండి. ఇదైతే కొత్తది తెప్పించి అన్న వాళ్ళకి అయితే పంపిస్తున్నాను ఇప్పుడు ప్రజెంట్. పాత మ్యాట్స్ తీసి ఇక్కడ అయితే లోపల ట్రే మ్యాట్లు అయితే వేయించినాను. పాత మ్యాట్స్ తీసి వెనకలు అయితే పెట్టేసినాను వెహికల్కి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదండి. Genuine vehicle, non accident vehicle. Vehicle చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి.
బండికి సంబంధించిన కీస్, బండికి సంబంధించిన two keys plus original RC, sale letters, 29/30 forms, insurance మొత్తం అయితే బండిలో పెట్టి అన్న వాళ్ళకి ఎప్పుడైతే పంపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు అన్న వాళ్ళకి నేను ఇవ్వాల్సింది ఎన్ఓసి ప్లస్ ఇన్వాయిస్ కాపీ కూడా ఉంది దాంట్లో. ఓన్లీ అన్న వాళ్ళకి ఎన్ఓసి ఒకటి ఇవ్వాలండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. ఈ వెహికల్ అయితే అన్న అమ్మే వెహికల్ అయితే కాదు, బీమవరం వాళ్ళకి తీసుకోవడం జరిగింది. 6,40,000కు బీమవరం వాళ్ళకి అయితే ఎప్పుడేమో జరిగింది. బండికి సంబంధించిన ఒరిజినల్ ఆర్సీ, సెకండ్ కీ, రెండు కీస్ కూడా, ఒరిజినల్ ఆర్సీ డాక్యుమెంట్స్ మొత్తం అయితే బండిలో పెట్టి పంపిస్తున్నాను. ఇప్పుడు అన్న వాళ్ళకి నేను ఇవ్వాల్సింది ఓన్లీ ఎన్ఓసి ఒకటే. ఇన్వాయిస్ కూడా దాంట్లో అయితే ఉంది. ఓన్లీ ఎన్ఓసి ఒకటి ఇవ్వాలి అన్న వాళ్ళకి. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మంచి మంచి వెహికల్స్ అప్లోడ్ చేస్తుంటాను. మీకు నచ్చిన వెహికల్ తీసుకోవచ్చు. లేదు, నేను అప్లోడ్ చేసే వెహికల్స్ కాకుండా మీకు వేరే వెహికల్స్ కావాలనుకునే వారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతి కూడా పంపిస్తానండి. ప్రైస్ రేటు ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ కంటైనర్ కావాలంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలనుకుంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ రెండు వెహికల్స్ మీ ముందుగా తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.